ఏలూరు ఓల్డ్ ఫిష్ మార్కెట్లో వ్యాపారాలు కొనసాగించే చిరు వ్యాపారులకు త్వరలోనే నూతన ప్లాట్ఫామ్స్ అందుబాటులోకి తీసుకువస్తానని ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. స్థానిక వ్యాపారులంతా రోడ్లపై కాకుండా నిర్దేశిత స్థలాల్లో స్వేచ్ఛాయుత వాతావరణంలో అమ్మకాలు సాగించవచ్చునని ఆయన సూచించారు. తన దృష్టికి వచ్చిన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాలు చూపుతూ వస్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇదే క్రమంలో ఏలూరు ఓల్డ్ ఫిష్ మార్కెట్కు చెందిన పలువురు వ్యాపారులు ఇటీవల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి చేరుకుని తమ సమస్యలను ఆయనకు విన్నవించారు. వాటిపై ప్రత్యేక దృష్టి సారించిన ఎమ్మెల్యే బడేటి చంటి తాజాగా ఆయా సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు స్థానిక 7వ డివిజన్లోని ఓల్డ్ ఫిష్ మార్కెట్కు చేరుకున్నారు. ఆయా వ్యాపార స్థలాలను సందర్శించారు. పలువురు మహిళా వ్యాపారులతో మాట్లాడిన ఎమ్మెల్యే చంటి వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక వ్యాపారులు స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపారాలు సాగించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామని అన్నారు. ఇందులో భాగంగానే మార్కెట్ బయట రోడ్లపై వ్యాపారాలు సాగించే స్థానికులకు త్వరలోనే న్యూ ప్లాట్ఫామ్ నిర్మిస్తామని చెప్పారు. చిరు వ్యాపారుల ఉపాధికి కూటమి ప్రభుత్వం నూతన బాటలు వేస్తుందన్న ఎమ్మెల్యే చంటి ఇందుకు ప్రత్యేక సదుపాయాలు సైతం కల్పిస్తామని వెల్లడించారు. అదేవిధంగా మార్కెట్ ప్రాంతంలో 2 మరుగుదొడ్ల నిర్మాణానికి చర్యలు చేపట్టాలని కార్పొరేషన్ అధికారులను ఆదేశించారు. మార్కెట్ ప్రాంతంలో వీధి దీపాల ఏర్పాటుకు సంబంధించి ఎలక్ట్రికల్ ఏఈతో మాట్లాడానని, ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుందని ఎమ్మెల్యే చంటి భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే తమ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి క్షేత్రస్థాయిలో వాటిని పరిశీలించడంతో స్థానిక వ్యాపారులంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు కొట్టు మనోజ్, పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అమ్ముకోవడం మాకైతే లేదు. అదొక వాళ్ళు అమ్మేసుకున్నారు, మళ్ళీ వాళ్ళు అక్కడ కంపెనీలు కాడ వేసుకుని అమ్ముతున్నారు సార్. మాకు అసలు
అప్పుడు చెప్పడం వేరు, ఇప్పుడు చెప్పడం వేరులే.
సరే సార్.
మరి ఓల్డ్ ఫిష్ మార్కెట్లో ఉన్న చేపల వ్యాపారస్తులందరూ కూడా ఏదైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో ప్లాట్ఫారం మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళంతా కూడా 4 రోజుల క్రితం నా ఆఫీసుకు రావడం జరిగింది. స్వయంగా నన్ను వచ్చి పరిశీలించి, ఎందుకంటే వాళ్ళకి రోజు గడవట్లేదు, బయట అనేక మంది పెట్టుకుని బయట ఊర్ల నుంచి తీసుకెళ్తే వెళ్ళిపోతున్నారండి. వాళ్ళకు కూడా లోపల చోటున్నా కూడా వాళ్ళు లోపలికి రావట్లేదు. లోపల అమ్మే వాళ్ళ చేపలన్నీ కూడా చనిపోతున్నాయి, మీరు అక్కడికి వెళ్ళి కొనటం కాదు, మేము ఫ్రెష్ అమ్ముతున్నామని వాళ్ళకి చెప్పి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళేమో మున్సిపాలిటీకి ఆశీలు కట్టుకుని లోపల మాకు రోజు గడవని పరిస్థితులు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ చెప్పారు. స్వయంగా ఈరోజు మరి అది వచ్చి చూడటం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడ ఏదంటే లోపల కొంచెం ప్లాట్ఫారం చేయవలసి ఉన్నది, అది వెంటనే మరి మున్సిపల్ అధికారులకు కానీ మేయర్ గారికి కానీ చెప్పడం జరిగింది. ఆ ప్లాట్ఫారం చేసిన తర్వాత ఒక 4 రోజుల్లో అయిపోద్ది. అయిన తర్వాత వీళ్ళందరినీ కూడా లోపల ప్రతి ఒక్కరికి కూడా చోటు సరిపోద్ది. దానివల్ల బయట అమ్మేయటం వల్ల బయట రోడ్డు పాడైపోతుంది, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అందరూ ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా కొట్లు లోపల అమర్చుతాం. ఎవరు ఎవరికి ఇష్టమైతే దగ్గర అయితే అక్కడ కొనుక్కునే వెసులుబాటు వాళ్ళకి అక్కడ ఉంది. వీళ్ళందరూ కూడా అందరూ కోరుకునేది కూడా అదే.
వాళ్ళందరూ ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అక్కడికి వెళ్ళి అడిగిన తర్వాత కూడా వాళ్ళు కూడా ఏంటంటే మేము గంట అమ్ముతున్నాం, అరగంట అమ్ముతున్నాం అంటున్నారు. గంట అమ్మినా అరగంట అమ్మినా అందరూ కూడా లోపల అమ్మవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. రోడ్డు అంతా కూడా మున్సిపాలిటీ ఏదైతే ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసు వారికి కానీ మున్సిపాలిటీ కానీ చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. రేపు రాబోయే రోజుల్లో 4 రోజులు అయిన తర్వాత అందరూ కూడా ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కావాలి, అందరూ కూడా లోపల అమ్ముకుంటారు. వ్యాపారస్తులు ఏదైతే వ్యాపారం చేసుకుంటారో కొనుగోలుదారు అందరూ కూడా లోపలికి వెళ్తారు. రోడ్లు బాగుంటాయి రేపు పొద్దున్న రాబోయే రోజులు. ఎందుకంటే ఇక్కడ అంతా కూడా కాయగూరలు అమ్మేదే బయట ఉన్నాయి, ఫిష్లు అన్నీ అనేది అమ్మేది అంతా కూడా నీళ్లు ఎన్న పడిపోయి మొత్తం అంతా కూడా బాడైపోయి ఇవాళ వర్షం వచ్చింది కానీ మామూలు అప్పుడు కూడా రోడ్లు ఈ విధంగానే ఉంటున్నాయి. అందుకని చేపల వ్యాపారస్తులు కానీ అదే పచ్చి సరుకు ఏదైతే అమ్ముతారో అందరూ కూడా లోపల అమ్ముకుంటే మరి ఏలూరు కూడా బాగుండాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే మార్కెట్ అయినప్పటికీ కూడా లోపల కూడా వాళ్ళు ఏదైతే టాయిలెట్స్ గురించి చెప్పారు అవి కూడా వాళ్ళు మేము పేమెంట్ చేసి లోపలికి వెళ్తా ఉంటున్నారు. వాటికి కూడా 2 టాయిలెట్స్ మరి పురమాయించమంటే మేయర్ గారికి చెప్పాం. ఆయన కూడా 2 ఎవరైతే బీహార్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ 2 టాయిలెట్స్ని కట్టి వాళ్ళే దాన్ని మెయింటైన్ చేస్తారు. దానివల్ల అది కూడా శుభ్రంగా ఉంటుంది. వాళ్ళకి అలాగే లైట్లు ఎలగట్లేదని చెప్పారు. ఆ లైట్లు కూడా ఎలక్ట్రికల్ ఏఈ గారికి చెప్పడం జరిగింది. ఏదైతే లైట్లు పోయినాయో ఆ లైట్లు కూడా వేయించడం జరుగుద్ది. మరి ఏదైనా సమస్య ఉన్నప్పుడు వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే మరి రావటం, దానికి ఏదైతే సమస్య పరిష్కరించాలో అది ఆ దిశగా ఆ సమస్యను పరిష్కరించడం జరిగింది.
స్థానిక 6వ డివిజన్లో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్లో అనేక రకమైనటువంటి సమస్యలు గౌరవ శాసనసభ్యులు చంటి గారి దృష్టికి స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక రకమైనటువంటి వ్యాపారస్తులు ఇక్కడ ఉండటం జరిగింది. వాళ్ళందరూ వచ్చి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా శాసనసభ్యులు వారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజున ఎమ్మెల్యే గారు అట్లాగే మేము అందరం ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి ఈ చేపల మార్కెట్లోనూ అట్లాగే కూరగాయల వర్తక సంఘంలో ఉన్నటువంటి పెద్దలు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకున్నాం. ప్రధానంగా ఏంటంటే వేరే ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి స్థానికంగా ఇక్కడ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించుతూ వాళ్ళకి వ్యాపారాలకి నష్టం కలిగించుతూ వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుని వెళ్ళిపోతున్నారు. స్థానికంగా ఇక్కడ మేము ఉన్నటువంటి వాళ్ళం ఇబ్బంది పడుతున్నాము, ఈ సమస్యలు పరిష్కరించమని చెప్పి ఆయన దృష్టికి తీసుకురావడం. మరి అట్లాగే ఈ చేపల మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ మా ప్రసిద్ధిగాంచినటువంటి మార్కెట్. ఇక్కడ కూరగాయలు హోల్సేల్ షాపులు ఉంటాయి, అట్లాగే రిటైల్ షాపులు ఉంటాయి, చేపలు, రొయ్యలు, అట్లాగే మరి పచారీ సరుకులు, ఆకుకూరలు, ఇట్లాంటివన్నీ కూడా ఎండి చేపలు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి నిత్యావసర వస్తువులు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మరి స్థానికంగా రోడ్ల మీద పెట్టుకొని వ్యాపారం చేసుకొని వెళ్ళిపోతుంటే ఈ మార్కెట్కి వచ్చేటువంటి ప్రజలు ఎవరు కూడా ఈ మార్కెట్లోకి వెళ్తే ట్రాఫిక్లో ఇరుక్కుపోతాము, మోటార్ సైకిల్ వెళ్ళవు, సైకిల్ వెళ్ళవు, ఏది వెళ్ళవు. అక్కడికి వెళ్ళామంటే మనకి గంట 2 గంటలు టైం వేస్ట్ అవుద్దని చెప్పి ఎవరు కూడా ఇక్కడికి రాకుండా రోడ్ల మీదే ఏ సెంటర్ పడితే ఆ సెంటర్లో వ్యాపారాలు బిగిన్ అయిపోతున్నాయి. మరి స్థానికంగా ఇక్కడ ప్రతిరోజు కూడా రేపు ఆదివారం నుంచి ట్రాఫిక్ వాళ్ళని అట్లాగే మన కార్పొరేషన్ పరంగా మరి ఇన్స్పెక్టర్ని, మేస్త్రిని వాళ్ళని పెట్టి రోడ్ల మీద కూడా ఎవరిని వ్యాపారాలు చేయకుండా లోపల స్థానికంగా ప్రతి ఒక్కరికి కూడా షాపులు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా లోపలికి వెళ్ళి వ్యాపారం చేసుకొని ఇక్కడ ట్రాఫిక్ సమస్యతో పాటు అన్ని వ్యాపారస్తులకి ఉపయోగకరమైనటువంటి నిర్ణయం శాసనసభ్యుల వారు తీసుకుంటారని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ రోజున మాట ఇవ్వడం జరిగింది.